వాటర్ వచ్చినట్టు నువ్వు కిందికి వస్తావు.
అబ్బా, ఏం వాడకమయ్యా.
వీడే పెద్ద గజ్జి దొంగ, వీడే పెద్ద గజ్జి దొంగ. Hey guys, welcome back to OyeNani official. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మా ఊర్లో ఉన్న నేను, ఎందుకంటే కొద్దిగా ఏదో వేరే వేరే వర్క్ మీద వచ్చిన నేను, అట్లా అని చెప్పేసి మా ఊరికి వచ్చిన. ఫుల్ అంటే ఫుల్ పొట్టు పొట్టు కొడుతుంది వాన, పొట్టు పొట్టు కొడుతుంది వాన
భువిపై ఇంద్రుడు పిలిచెరా.
మాత్రము. వాన వర్షం మాత్రము ఈ చలికి జర మాట్లాడడం రావట్లేదు. వర్షం మాత్రం పొట్టు పొట్టు పడుతుంది. ఏంటంటే నేను ఎప్పుడు వచ్చినా సరే వర్షం అనేది ఇంతగానం ఎప్పుడు రాలేదు, కానీ వర్షం మాత్రం చాలా ఘోరంగా అంటే ఘోరంగా పడుతుంది. మా గుట్ట మీద చూడండి అక్కడ ఎట్లా అంటే మొత్తం water falls వరద ఎట్లా కారుతుందో అట్లా కారుతుంది మొత్తము. సరే ఇగో మా ఈ బిల్డింగ్ ఉందా, మా పక్కన ఉన్న ఆ బిల్డింగ్ ఎక్కి చూపిస్తాను మీకు. అట్లా పైన ఎట్లా కనిపిస్తాను పోయిందా, అటు పైకి పోయేసి వస్తా. గాయస్ వర్షం మాత్రం ఘోరంగా పడుతుంది, మా చల్ల చలి పెడుతుంది నాకైతే, అమ్మో చెప్పలేనంత చలి. చూసి మీరే పర్షన్ అయిపోతారు అనుకో, మెంటల్ బొరాన్ అయిపోతారు ఖాళీ. చూడండి గాయస్, ఇదే ఇదే మన మా ఊరు గుట్ట.
ఊరు పల్లెటూరు.
లాస్ట్ టైం మా ఊరు గుట్టలో చూపించినాను, కానీ ఇప్పుడు ఇది చూడండి ఎట్లా పడుతుందో water falls మొత్తము. కానీ అక్కడ కోతులు కూడా కనిపిస్తున్నాయి మనకు, అక్కడ చూసుకోవచ్చు. అక్కడ కోతులు కూడా కనిపిస్తున్నాయి. కోతులు గిన ఏమంటారు, అక్కడ గుట్ట ఎక్కడానికి ట్రై చేస్తున్నాయి కానీ అవి ఎక్కడికి అవుతలేవు, ఎందుకంటే వర్షానికి జారిపోతున్నాయి మొత్తం ఎక్కడికక్కడికి. చూడండి గాయస్ వర్షం ఎంత ఘోరంగా పడుతుంది. మొత్తం చూపెట్టరు, మొత్తం చూపెట్టు ఒకసారి. మా మా ఊర్లో అసలు సగం ఊరు కనిపిస్తుంది. యాక్చువల్గా నేను గుట్ట ఎక్కి వీడియో చేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు ఎక్కలేని పరిస్థితి. ఎందుకంటే గుట్ట ఎక్కుతుంటే మట్టి అంత ఉంటుంది కదా, దానికి ఎక్కుతుంటే మళ్ళీ బండి స్కిడ్ అవుతుండొచ్చు, జారి కింద పడతాం అనుకో, దెబ్బలు కదా, దెబ్బలు తగులుతాయి అని చెప్పేసి అని ఆ భయంతో బో చలి పెడుతుంది, బో చలి పెడుతుంది.
చల్లగా గాలి.
ఆ భయంతో నేను ఎక్కట్లేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ప్యాంట్ సగం తడిసిపోతుంది ఎంత గొడుగు పెట్టుకుని వచ్చినా కానీ. చూడండి గాయ్స్, ఇగో ఇది మా గుట్ట ఎట్లా ఎట్లా వస్తుందో చూడండి. మొత్తం మొత్తం ఎక్కడికక్కడ వరదలు మొత్తం ఘోరంగా వస్తున్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ వర్షము ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి పడుతూనే ఉంది, అంటే రెండు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. తగ్గుతుందేమో అని చెప్పి అనుకుంటున్నా, అసలు తగ్గట్లేదు. ఎప్పుడు తగ్గుతుందో అని చెప్పి వెయిట్ చేస్తున్నా కానీ అసలు తగ్గట్నే తగ్గట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఓ చల్ల చలి పెడుతుంది నాకైతే. గుట్ట మీదకి పోదామంటే గుట్ట మీద పోయే ప్లాన్ అయితే వేసుకున్నా కానీ ఆ ప్లాన్ సక్సెస్ అవ్వట్లేదు. ఎందుకు అర్థం అవ్వట్లేదు నాకైతే.
లాస్ట్ టైం ఎక్కిన, ఇప్పుడు ఎక్కాలంటే అసలు పాసిబుల్ అవ్వట్లేదు. వర్షం పడుతుంది. వర్షంలో ఎక్కి మా ఊరు మొత్తం వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఇగో ఇట్లా మా మా మామ వాళ్ళ బిల్డింగ్ మీదకి ఎక్కి తీయాల్సి వచ్చేంత సిచ్యువేషన్ వస్తాయని చెప్పేసి అనుకోలేదు. కానీ వర్షం మాత్రం బాగా పడుతుంది అబ్బా, ఏదైతే అది. కానీ ఈ గుట్టను చూస్తుంటే నాకు వేరే వేరే ఫీలింగ్ వస్తుంది. అంటే I mean ఇక్కడ చూసి నేను లాస్ట్ అరకు వెళ్ళినప్పుడు అరకులో water falls సేమ్ ఇట్లనే కొండల మిక్కలు గుట్టల మిక్కలు పడతాయి కదా. మీరు చూసుకుండొచ్చు, మీ ఎక్కడైనా వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎట్లా పడుతుంది వర్షము, సారీ వర్షం అంటున్నా, అక్కడ వెళ్ళినప్పుడు ఎట్లా water falls ఎట్లా కింద పడతాయో సేమ్ యాస్టీజ్ గుట్ట మీకెళ్ళి. ఇది తక్కువ అనుకుంటా, వర్షం ఇంకెక్కువ పడుతుంది, ఇంకెంత పడుతుందో తెలియదు యాక్చువల్గా మాత్రం. ప్రజెంట్ చూసుకోవచ్చు, ఇప్పుడు వర్షం అంటే నాన్ స్టాప్గా పడుతుంది ట్వంటీ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి. నైట్ ఇంకా ఎక్కువ పడ్డాక నైట్ మనం వీడియో దీనికి కాలేదు, చూ నైట్ ఫుటేజ్ కింద తీసినా కానీ అంత క్లారిటీ రాలేదు, మొత్తం బ్లాక్ వచ్చేసింది. అందులో ఒకటి ఇప్పుడు చూద్దామంటేనేమో వర్షం తక్కువ పడుతుంది, అంటే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. నాన్ స్టాప్ నుంచి పొద్దున్న నుంచి వర్షం పడుతుంది. ఇప్పుడు చూడండి, అసలు పొద్దున్నేమో తక్కువ వర్షం పడ్డది, ఇప్పుడేమో జర ఎక్కువ వర్షం పడ్డది. అసలు అనుకోలేదు ఇట్లాంటి అవుతుందని చెప్పేసి అని, కానీ బాగా పడ్డది, చాలా బాగా పడుతుంది. మా దొంగ కూడా వస్తుంది, ఒక దొంగ, ఆ దొంగ ఇక్కడికి వెళ్ళి వస్తుంది చూడండి ఒకడు. వీడు ఇంతకుముందు రమ్మంటేనేమో రాలేదు వీడియో దీనికి, ఇప్పుడేమో వస్తున్నా చూడు. అరే నువ్వు రానన్నావు కదరా, మళ్ళీ ఎట్లా వస్తున్నావు రా ఇప్పుడు? వీడే పెద్ద గజ్జి దొంగ, వీడే పెద్ద గజ్జి దొంగ.
అల్లల్లో నేరల్లో మా చింగి పోరడే కాదుల్లో, అరే అల్లల్లో.
ఇంకా చూసుకోవచ్చు మళ్ళీ ఎంత ఎంత ఫోర్స్ వర్షం పడుతుందో చూసుకోవచ్చు. అసలు యాక్చువల్గా నేను ఇలా వీడియో చేయడానికి సారీ అలా అన్ననే డైరెక్ట్ వాయిస్ ఓవర్ వస్తుండే, కానీ ఇలా వీడియో వస్తుంది ఇందులో, కానీ వాయిస్ ఇలా తీస్తున్నా అయినా సరే కానీ ఇంత గట్టిగా అరుస్తున్నా కానీ వాయిస్ వస్తుందో రాదో అని చెప్పేసి నాకు నాకే డౌట్గా ఉంది. ఎందుకనంటే వీడియో వర్షం పడుతుంది కదా, వీడియోలో క్లారిటీగా రావాలని చెప్పేసి అని గట్టిగా మాట్లాడుతున్నా, గొంతు పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏం చేయాలో అర్థం కాకుండా సిచ్యువేషన్. చలో ఏదైతే అది చూడండి కాసి ఇట్లాంటి ఇంకా తక్కువ పడుతుంది. ఇక్కడ రారా, ఇక్కడ రా, ఇక్కడ రా తమ్ముడు, ఏ ఫోన్ ఆపరా, ఇక్కడ రా, ఇక్కడ రారా. ఇంతకుముందు ఎప్పుడన్నా ఇట్లా వర్షం పడ్డదా?
ఎప్పుడు వల్లే ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా? కానీ ఏమంటారు ఏమంటారు
ఇంతకు డబల్ పడ్డది కానీ ఇప్పుడైతే ఫస్ట్ టైం. ఇంతకు డబల్ పడ్డది కానీ ఇప్పుడైతే ఫస్ట్ టైం.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇప్పుడు ఫస్ట్ టైమా? ఈ వాటర్ ఫాల్ అంటే ఏదైనా ఒకటి పెట్టిరా, రెండు పెడితే రెండు కారుతున్నాయి. ఇంతకుముందు అంటే ఇట్లా వాటర్ గుట్ట మీదకి వెళ్తుంది, ఇప్పుడు తక్కువ వస్తున్నాయా? ఇంతకుముందు ఎక్కువ వచ్చినాయా?
ఇప్పుడు కూడా అట్లే వస్తాయి. వర్షం పడ్డ ప్రతిసారి వస్తూనే ఉంటాయి ఇట్లా,
అంతేనా? కానీ నిజం చెప్పాలనుకుంటే అది వాటర్ ఫాల్ ఎట్లుందంటే ఒక మనం వేరే ప్లేస్కి వెళ్ళి చూస్తున్నట్టు అనిపిస్తలేదా?
అట్లే ఉంటది.
నిజంగా బాగుంది. చాలా గుట్టెక్దాం అంటే గుట్టెక్దాం మారా మళ్ళీ ఇప్పుడు.
ఇప్పుడు గుట్టెక్కితే జారుతుంది అవి, జారి కింద పడి నువ్వు వాటర్ వచ్చినట్టు నువ్వు కిందికి వస్తావు, వాటర్ వచ్చినట్టు నువ్వు కిందికి వస్తావు.
అబ్బా ఏం వాడకమయ్యా.
ఇట్లే ఇప్పుడు కాదురా, పైకి వెళ్ళి అట్లకేం చెప్దాము.
ఎట్లకేం చెక్కినా సరే జారుతుంది అది.
అంతేనా?
ఆ, వర్షం వస్తుంది కాబట్టి బండలు పాకురు పట్టి ఉంటాయి, జారుతాయి.
ఇలా గాయస్ ఇగో ఇంత ముందు కూడా ఇట్లా వర్షం పడ్డదనంట. ఇట్లా తిరుగు, ఇటు తిరుగు. ఇంత ముందు కూడా ఇట్లా వర్షం పడ్డదంట, కానీ ఇప్పుడు ఎక్కుదామంటేనేమో పాకురు ఉంటదంట. పాకురు అంటే మొత్తం పాకురు పడి మొత్తం జారిపోతుందంట. ఓకే గైస్ చూడండి, మళ్ళీ చూసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎందుకంటే మా ఊర్లో ఇట్లా ఉంది. ఇక్కడ అడ్డం వస్తాడు రేడు. మా ఊర్లో ఇట్లా మా గుట్ట మీదకి వెళ్ళి ఇట్లా వాటర్ ఫ్లో వాటర్ ఎంత మంచిగా వస్తున్నాయో ఇంత ముందు ఎప్పుడు చూడకుండా అంత విధంగా వస్తున్నాయి. నేనైతే ఎప్పుడో బయట చూసిన water falls, అట్లాంటి water falls ఇప్పుడు మళ్ళీ నా కళ్ళకు కూడా మా ఊర్లో మా గుట్ట మీదకి వస్తున్నాయి అంటే అసలు పర్సన్ అయిపోతున్నా. చలో ఈ వీడియో ఇంకెక్కువ సేపు లాగ్ చేసినా సరే కానీ లాగ్ అయిపోతుంది. చలో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. OyeNaniOfficial.